అటు IT ఇటు ఈడీ నగరంలో ముమ్మర సోదాలు. బంగారం లావాదేవీలపై IT focus. AP liquor scam లింకులపై ED raids. పలు సంస్థల ఇళ్లలో తనిఖీలు. ఈడీ రైడ్ చేయాలి. లిక్కర్ స్కామ్ ఉన్నది ఏపీలా, ఇక్కడ ఎవనయ్య సొమ్ము ఎక్కడి కథ? ఈ రకంగా అధికారంలో ఉంటే ఈ రకంగా దోసుకోవచ్చా? నిజంగా విద్యార్థులు మీరు కూడా రాజకీయాలలోకి రావాలి. అధికారంలో ఉంటే అధికారం రుచి ఒక్కసారి తగిలిందనుకో ఇక మీరు రాజకీయాలను వదిలిపెట్టరు. ఈ రాజకీయ నాయకులు ఎందుకు పట్టుకొని పాకులాడుతున్నారంటే అధికారంలో ఉంటే కోటాను కోట్లు దోసుకోవచ్చు, ఈ బెదిరించుకొని తిరగవచ్చు, అన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి, ప్రతిదీ ఉంటుంది. కాబట్టి విద్యార్థులు మ్యాక్సిమం ఉద్యోగం రాలేదు అని అనుకున్నప్పుడు ఇక డైరెక్ట్ రాజకీయాలే రావాలి, వచ్చి శాసించాలి అంతే. ఈ రకంగా ఆలోచన చేయరు. ఏంది ఇగో ఈ రకంగానా ప్రతిదీ స్కామ్, గొర్రెల స్కామ్, ఈ స్కామ్, ఆ స్కామ్, చెప్పడానికి ప్రతి స్కీమో స్కామ్ అనుకోరాదు ఇక ఊకే చెప్పుడు ఎందుకని. అందుకనే విద్యార్థులు రాష్ట్రాన్ని బాగుపెట్టాలి అని అనుకుంటే మీరు చదువుకొని ఉన్నారు, ఉద్యోగాలు లేవు. కొన్ని ఉద్యోగాలు మీరు రాజకీయ ఉద్యోగం సంపాదించు, మీకు ఇక ఉద్యోగానికంటే కూడా సఫిషియెంట్గా ఎంజాయ్ చేయొచ్చు మీరు.